బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
విద్యార్థులు విలువలతో కూడిన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కలిదిండి సత్యనారాయణరాజు, జనసేన నాయకులు తోట నగేష్ పిలుపునిచ్చారు. శనివారం వివేక వినంద విద్యా సంస్థల్లో ఫ్రెషర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివేక వినంద విద్యా సంస్థల అధినేత గరగా సుబ్బారావు సారథ్యంలో జరిగిన ఈ వేడుకల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొన్నారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కలిదిండి సత్యనారాయణరాజు, జనసేన నేత తోట నగేష్, వైసీపీ నేత పోతల రమణ, నోబుల్ ఐటీఐ అధినేత జీవీవి సత్యనారాయణ, లయన్స్ క్లబ్ ప్రతినిధి జూరెడ్డి చిరంజీవి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి జ్యోతి ప్రజ్వలన చేసి ఫ్రెషర్స్ డే వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ముఖ్య అతిథులు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలన్నారు. వివేక వినంద విద్యా సంస్థల్లో తక్కువ ఫీజులతో కార్పొరేట్ విద్యను అందిస్తున్నారని అభినందించారు. ఉత్తమ ఫలితాలు సాధించడంలో సాటిలేని విద్యా సంస్థగా పేరుగాంచిందని కొనియాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ముఖ్య అతిథులను విద్యాసంస్థల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. సీనియర్ పాత్రికేయులు పసగడుగుల రాంబాబును ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు.
గత కొన్ని సంవత్సరాల క్రితం సుబ్బారావు గారు ఈ కాలేజీ పెట్టాలని ఎంతో శ్రమించారు. ఆ శ్రమ ఫలితంగానే ఈరోజు మిమ్మల్ని అందరం చూస్తుంటే మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు వివేక కాలేజీ ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ కాలేజీ కూడా పెట్టడం జరిగింది. కొన్ని కారణాల వలన డిగ్రీ కాలేజీ బయటకు వెళ్తే వెంటనే మళ్ళీ వినంద అనే కాలేజీ కూడా స్థాపించి ఈ పిల్లలు మళ్ళీ ఇంటర్మీడియట్ అయిన తర్వాత బయటికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో డిగ్రీని కూడా స్థాపించారు. ఆయన పట్టుదలకి నిదర్శనం ఈ కాలేజీ అభివృద్ధి. మిమ్మల్ని అందరం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి తోట నాగేష్ గారు ఆయన మీతో మాట్లాడారు, కానీ ఆయన మహాశక్తి. ఎందుకంటే ఆయన ఏదైనా అనుకున్నారంటే అనుకున్నది అనుకున్నట్టు సాధించే వ్యక్తి. వారు జిల్లా గ్రంథాలయ చైర్మన్ అయిన తర్వాత రాష్ట్రంలోనే ఉన్నతమైన స్థాయికి ఆ జిల్లాను తీసుకెళ్లారని వారు మాట్లాడాము. అదే కాదు, తుని పాయకరావుపేట పట్టణాలకు ఇవాళ వాటర్ లెవెల్స్ బాగున్నాయంటే కారణం కూడా వారే. మన తాండవ నది మీద రెండు రిజర్వాయర్లు స్థాపించి నిర్మించి మనకి వాటర్ ఎప్పుడు కూడా ప్రాబ్లం లేకుండా చేశారు. అంతకుముందు మనకి సమ్మర్ వస్తే తునిలో మా బోర్లు పనిచేసే కాదు.
నగేష్ గారు ఆ రెండు ప్రాజెక్టులు కట్టించిన తర్వాత ఈ రోజు వాటర్ ప్రాబ్లం రాలేదు. నిజంగా అంత దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి మన మిత్రులను చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే మన నోబులేటి సత్యనారాయణ గారు వారు ఉన్నతంగా చదువుకుని ఈ గ్రామం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో టెన్త్ పాస్ అయ్యి కానీ ఫెయిల్ అయ్యి కానీ ఇంటర్మీడియట్ సరిగా చదవలేనటువంటి వారు నిర్వీర్యంగా ఉండకూడదు, వీళ్ళందరినీ ఉన్నతమైన స్థానాలు తీసుకెళ్లాలనే తలంపుతోటి వారు కూడా నోబిలిటీ IT కళాశాలను పెట్టి ఎంతో మందిని ప్రయోజకులు చేసి ఉద్యోగస్తులుగా కూడా చేయడం జరిగింది.
Very good. Sir చెప్తున్నారు ఇప్పుడే పది సంవత్సరాలైంది, మంచి స్ట్రెంత్ ఉన్న కాలేజీ అంటే అభినందించదగ్గ విషయమే కదా. మన తునిలో తుని పక్కన పల్లెటూర్లు చాలా మంది ఉంటాయి, కానీ చదువుకోవడానికి మాత్రం ప్రోత్సహించి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కాలేజీకి పంపిస్తున్నారు. మీ ఊర్లకు వస్తున్నాయా బస్సులు? బస్సులు వస్తున్నాయా? అన్ని సదుపాయంగానే ఉంటున్నాయా? టీచర్స్ అందరూ బాగా చెప్తున్నారు, మంచి స్ట్రెంత్, వెరీ గుడ్. మన రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలి అంటే ప్రధానంగా ఏం చేయాలి? అభివృద్ధి పథంలోకి వెళ్ళడానికి మన వంతు కృషి మనం చేయాలి. నేటి యువతరం ఎంతో చక్కగా చదువుకుంటూ విద్యలో ఆటపాటల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తున్నారు. మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం.